Hello friends, welcome to our channel. This is VOICE OF KESAVA. నోటికి ఇష్టం వచ్చినట్లు మాట్లాడే ముందు ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి. మనం మాట్లాడిన మాటలు మనకి గుర్తు ఉండకపోవచ్చు, కానీ విన్న వ్యక్తి ఎప్పటికీ గుర్తుండిపోతాయి. ఇంకొక విషయానికి వస్తే, నమ్మకం అనే పదం వింటే చాలా నవ్వొస్తుంది. ఎందుకంటే నా అనుకున్న వాళ్ళే ఆ పదానికి అర్థం లేకుండా చేస్తారు. ఇంకొక విషయానికి వస్తే, నాకంటూ ఒక్కరన్నా ఉన్నారు కా అనుకున్నా, కానీ ఎవరు లేరని అర్థమైంది. జీవితం మనకు ప్రత్యేకంగా ఏది నేర్పదు. మనకు ఎదురయ్యే మనుషులు, వాళ్ళ ప్రవర్తన, మో చేసే మోసాల వల్ల మనం ఎన్నో నేర్చుకోవాల్సి వస్తుంది. Please do subscribe to our YouTube channel. Don't forget to subscribe. Thank you friends, thank you.